ఆత్మీయులారా, కొన్ని విషయాలు మనసుకు స్ఫురించినప్పుడు గొప్ప ఆశ్చర్యము, మహా సంతోషం కలగలిసి అనుభవానికి వస్తుంటాయి. భగవాన్ వెంకయ్యస్వామి పరిశోధనా సంస్థ తరపున బిడ్డలైన వారు అనేక ప్రాంతాలకు వెళ్ళి స్వామి వ్రాయించి ఇచ్చిన ఎన్నో ప్రమాణ పత్రాల కాపీలను, అదేవిధంగా చాలా గొప్ప సమాచారాన్ని అనేక గ్రామాలకు వెళ్ళి అనేక మంది స్వామి భక్తుల్ని కలిసి తీసుకొస్తూ ఉంటారు. ఆ వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా ఆదిత్యనగర్ ఇంట్లో ఒకచోట చేర్చి దాన్ని అందులో వచ్చినటువంటి ఆడియో విజువల్స్ని, జెరాక్స్ కంటెంట్ని, స్కాన్డ్ పేపర్స్ని, వీటన్నిటినీ ఒక క్రమంగా విడదీసి ఒక పద్ధతిగా ఏర్పాటు చేసుకుని దానిలోంచి మన పరిశోధన కొనసాగిస్తూ ఉంటాం. అందులో మనం కొన్ని క్రమాలు ఏర్పాటు చేసుకుంటాం. సంవత్సర క్రమణిక అంటే క్రోనలాజికల్ ఆర్డర్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఈవెంట్ ఆర్డర్ అంటే సంఘటనా క్రమం, సిచ్యువేషన్ ఆర్డర్ పరిస్థితి క్రమం, సీక్వెన్షియల్ ఆర్డర్ అంటే ఒకదాని తర్వాత ఒకటి ఎలాగా పేర్చుకోవచ్చు, కూర్చుకోవచ్చు చెప్పేది. ఈ విధంగా రకరకాల క్రమాలు ప్రయత్నం చేసి వాటన్నిటినీ ఒక అవగాహనతో చూస్తాం. విచిత్రం ఏంటంటే వెంకయ్య స్వామి వారు చదువుకుంది అక్షరాలు నేర్చుకున్నాడు, కూడబలికి చదివేది కూడా నేర్చుకోలేదు. కానీ ఆయన ఒక అద్భుతమైన భారతీయ ఋషిసత్తముల జ్ఞానానికి వారసుడని తెలిసినప్పుడు ఆశ్చర్యపోవటానికే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకనంటే ఇప్పుడు మహా చదువుకున్న వాళ్ళం, యూనివర్సిటీల వరకు చదివేశాం, మనకు డాక్టరేట్స్ వచ్చాయి, అది మ్యాథమెటిక్స్లో కానీ ఏ సబ్జెక్ట్స్లో అయినా అనుకునే మనకి ఒక పల్లెల్లో పేద ప్రజల కోసం తన తపస్సును ధారపోసిన ఒక జ్ఞానసిద్ధుడి యొక్క జ్ఞానము, అంత జ్ఞానం మనకి లేదు, ఆయనకున్నది అని తెలిసినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. ఎట్లా అంటే భారతీయుల్ని ఐన్స్టీన్ మెచ్చుకున్నట్ట. ఏమని? ఒక గణిత శాస్త్రానికి అతి గొప్ప సహకారం అందించిన వారు, శూన్యాన్ని గురించి వివరించిన వారు, సున్నాను గురించి చెప్పిన వాళ్ళు, వీళ్ళంతా భారతీయులు, మానవ జాతికి మహోపకారం చేశారు గణిత శాస్త్రానికి అని చెప్పిన ఇది విన్నప్పుడు మనం కొంచెం సంతోషపడుతుంటాం.
కానీ ఇప్పుడు మీరు ఒకసారి నా ఈ అభ్యర్థన మన్నించి మీకు అంకెల్ని ఎంతవరకు చెప్పగలరో ఒకసారి ఆలోచించండి. అంటే ఒకటి, పది, తర్వాత వంద లేదా నూరు, వెయ్యి, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు, తర్వాత ఇంకా అక్కడి నుంచి అన్ని కోట్లు చెప్పుకోవటమే. అంతేనా? మీకు అంతకంటే ఏమన్నా తెలుసా? నాకు తెలిసినంత వరకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మంది భారతీయులకు ఇవే తెలిసి ఉంటాయి. ఇటీవల మన ఈ కంప్యూటర్ పరిజ్ఞానం ఇట్లాంటివి వచ్చినప్పుడు అక్కడ ఏదైనా విశేషమైన కొత్త పదాలు చేరి ఉంటే వాటి గురించి మనకు తెలియకపోవచ్చును, కానీ సగటు భారతీయులకు అంతకంటే తెలిసే అవకాశం చాలా తక్కువ. ఒకవేళ మీకు తెలిసి ఉంటే మీ జ్ఞానానికి నా నమస్కారం. అభ్యుదయ పథంలో పురోగమిస్తున్నారని ఉద్దేశ్యం, మీకు నా అభినందనలు. అయితే వెంకయ్య స్వామి కొన్ని చీట్లలో ఆయన చిన్న చిన్న సంఖ్యలు ఆయనే రాయరు, ఆయన పెద్ద పెద్ద సంఖ్యలు రాస్తుంటారు. అవి చూస్తుంటే ఎవరైనా ఒక భక్తుడు లేదా భక్తురాలు, ఒక ఆర్తుడు, ఇట్లాంటి వాళ్ళు ఆయనను ఆశ్రయించగానే ఆయన కొంచెంసేపు ధ్యానస్థుడై నదానుసంధానుడై మొట్టమొదట ఆయన ప్రారంభించే విధానం, ఒక ప్రమాణపత్రం రాయించే విధానం ఓ ప్రత్యేకంగా ఉంటుంది. ఆ మౌనంగా ఉండి వాళ్ళు ఏదైనా అడగటము లేకపోతే మౌనంగా కూర్చోవటము చేయగానే ఆయన ఏం చేస్తారంటే లక్షలు, కోట్లు ఇలా కొన్ని సంఖ్యలు చెబుతారు. మణులు, వజ్రాలు ఇలా అంతా అంటూ ఉంటారు, రకరకాల పదాలు. అవి మామూలుగా ఎక్కడా విని ఉండవు. ఆ విధంగా ఒకరోజు ఏం చేశారంటే అర్బుదాలు అనే పదం చెప్పారు ఆయన. అర్బుదం అనగానే అసలు అర్బుదం అనే సంఖ్య మనకు తెలియదు. సరే, ఇది ఎక్కడైనా ఉందా అని ఆలోచిస్తా ఉన్నాను. ఇందిరమ్మ ఈ పిల్లలు శిరీష, లక్ష్మి, ప్రసన్న లక్ష్మి, మిగతా పిల్లలందరూ వెళ్ళేసి ఇచ్చన్నమ్మ, ఇతరులంతా గ్రామ గ్రామాలకు వెళ్ళి తెచ్చేవాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ తెచ్చిన ఇన్ఫర్మేషన్ని ఒకసారి అక్కడ పెట్టి చదువుతున్నారు. చదివేటప్పుడు ఆయన రాయించినటువంటి ఒక ప్రమాణ పత్రంలో అర్బుదం అని ఒక పదం వచ్చింది. అర్బుదం అంటే మామూలుగా మనం ఏదో యూనివర్సిటీ దాకా చదువుకున్నామని మన ఎవరికి దాని గురించి తెలియదు. ఇంతలో పక్క గదిలో ప్రభాకర్ రెడ్డి గారు రామచరిత మానస్ చదువుతున్నారు. అందులో ఒక చోట ఈ అర్బుదం అనే పదం వచ్చింది. ఆయన వెంటనే వచ్చి అర్బుదం అనే మాటకు సార్ ఇప్పుడు వెయ్యి కోట్లకు పది రెట్లను అర్బుదం అంటారు.
అని అందులో రాసి ఉంది. అరే, ఇదేదో విచిత్రంగా ఉందే, ఈ సంఖ్యలు దీనికి సంబంధించి మన పూర్వీకులకు ఎటువంటి జ్ఞానం ఉన్నది అని తెలుసుకోవాలని మనం కొంత పరిశోధన చేసాం. నువ్వు భారతీయుడవైనందుకు ఎందుకు సంతోషించవచ్చు అనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఈ విషయం దానికి మరింతగా ఉపకరిస్తుంది. ఎలా అంటే, ఇప్పుడు మనం ఇంతవరకు చెప్పుకున్నట్టు కోటి, పది కోట్లు, దాన్ని దశకోటి అంటారు. శతకోటి అంటే నూరు కోట్లు, సహస్ర కోటి అంటే వెయ్యి కోట్లను అర్బుదం అంటారు. వెయ్యి కోట్లకు మరో పది రెట్లు కలిపితే దాన్ని న్యార్బుదం అంటారట. అటువంటి వాటికి మరో పది రెట్లు కలిపితే ఖర్వం అంటారు. దానికి పది రెట్లు కలిపితే మహాఖర్వం, దానికి పది రెట్లు కలిపితే పద్మం, దానికి పది రెట్లు మళ్ళీ జోడిస్తే మహాపద్మం, దానికి పదింతలను క్షోణి అంటారు. అది పదింతలైతే మహాక్షోణి అంటారు. అది పదింతలైతే శంఖము, దాని తర్వాత మహాశంఖము. పది పది రెట్లు కలుపుకుంటూ వెళితే క్షితి, మహాక్షితి, క్షోభం, మహాక్షోభం, నిధి, మహానిధి, పరాంతం, పరార్థం, అనంతం, సాగరం, అవ్యయం, అమృతం, అచింత్యం, అమేయం, భూరి, మహాభూరి అని ముప్పై ఆరు సున్నాలు పెట్టేంత వరకు కొనసాగించినటువంటి భారతీయ సంఖ్యాశాస్త్ర ప్రవీణులకు మనం శతసహస్ర కోటి వందనాలు చెప్పుకుందాం. ఇది వ్యాసుడి కంటే ముందు ఉండి ఉండాలి. వేదకాలంలోనే ఇది ఈ ఆలోచన ధార ప్రభవించి ఉండాలి, పుష్పించి ఫలించి ఉండాలి. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, వ్యాసుడు ఈ అర్బుదం అనే పదాన్ని వాడినట్టు తెలుస్తుంది, వాల్మీకి వాడినట్టు తెలుస్తుంది. అంటే అంతకు మునుపే భారతదేశంలో సంఖ్యాశాస్త్రంలో ఇంత విస్తారము విపులమైనటువంటి జ్ఞానావధి ఉన్నదని తెలియనప్పుడు మీ గుండె పొంగటం లేదా? సంతోషం కలగటం లేదా? మన జాతి మూలాలు ఇంత అద్భుతమైనవి అని తెలియటం సంతోషం కాదా? నిజానికి విచిత్రమైన విషయం ఏంటంటే, వెంకయ్య స్వామికి ఇంతటి జ్ఞానం ఉండడం, ఆ జ్ఞానాన్ని ఆవిష్కరిస్తూ ఆయన మామూలు వాడికి అర్థం కాని రీతిలో ఆయన అద్భుతమైన ప్రమాణ పత్రాలను ఆశీర్వాద పత్రాలుగా రాసి ఆశీర్వదించి ఇవ్వటం. ఆయన ఎవరికైనా ఒక ప్రమాణపత్రం చీటీ రాసి ఇచ్చినట్టయితే ఆ రాసేవాడు అక్షరజ్ఞానం ఉన్నవారు అయి ఉంటారు. ఆయన మాటలు యథార్థంగా రాస్తారు. రాయగానే వారు అది తీసుకుని నెత్తి మీద పెట్టుకుని ఆశీర్వదించి పక్కన విడుస్తారు. దాన్ని ఆ భక్తుడికి అందజేస్తారు.
ఇది అక్కడి పద్ధతి. అంటే ఒక అర్బుదం అనే పదం కాదు, ఇంకా కొన్ని కొత్త కొత్త పదాలు ఆయన వాడి ఉన్నారు. వాటిని కాలాంతరంలో భగవంతుడి దయ వల్ల, స్వామి కరుణ వల్ల, సాయినాథుడి ఆశీస్సుల వల్ల మనం పరిశోధనలో నిగ్గు తేల్చుకోగలుగుతామని ఆశిస్తూ మనం పురోగమిస్తున్నాం. అందుచేత ఋషి జ్ఞానము చిన్నది కాదని, అది ఎంతో అనంతంగా అవ్యయంగా వ్యాపించగలదని విశ్వసిస్తూ మిమ్మల్ని అందరినీ అటువంటి జ్ఞానపథంలోకి ఆహ్వానిస్తూ మనందరికీ సర్వశుభాలు పరమాత్ముడి కరుణ వల్ల, మహర్షుల దయ వల్ల, సత్పురుషుల సాన్నిధ్యం వల్ల, సత్సంగం వల్ల, భారతీయ ఋషి సత్తముల తపోరూపమై మనకు లభించుగాక. మీ అందరికీ నమస్కారం.